హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ కొత్తగా వస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ రోజు నేను జమ్మలమడుగు సంతకు రావడం జరిగింది. ఈ సంత వచ్చేసి ప్రతి గురువారం కూడా జరుగుతుందండి. ఉదయం ఐదు నుంచి మధ్యాహ్నం వరకు జరుగుతుంది. ఈరోజు సంతలో రేట్లు ఏ విధంగా చూద్దాం. వచ్చేసి అడ్రస్ వచ్చి కడప జిల్లా జమ్మలమడుగు మండలం, ఇది టౌన్లోనే జరుగుతుంది, మున్సిపల్ ఆఫీస్ దగ్గర. పొద్దుటూరు జమ్మలమడుగు హైవే ఇది వచ్చేసండి. ఇది హైవే పొద్దుటూరు జమ్మలమడుగు. ఇక్కడ కనిపించే జమ్మలమడుగు అండి. ఇది దాదాపు అంతే ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు. తలుగులు తాళ్ళు అవన్నీ ఉన్నాయి. సంతలో రేట్లు ఏ విధంగా ఉన్నాయి అన్నీ చూద్దాం మనం ఈరోజు. ఇక్కడ తలుగులు అవన్నీ ఉంటాయి. ఈ ఈ వారం వచ్చాయి, ముందు అంత ఎప్పుడు రాలే, ముందు ఎప్పుడు రాలేండి, ఈ వారం వచ్చాయి తలుగులు తాళ్ళు. ఎవరునా? అలగడ, అలగడ నుంచి వచ్చాము, అలగడ నుంచి వచ్చామంట అన్నయ్య తలుగులు తాళ్ళు తీసుకొని. ఇవి డైరీలలో అందుకు తరమవుతాయి, పేడ దానిలో తీయడానికి, అలాగే చేలల్లో కూడా తరమవుతాయి. చూద్దాం రేట్లు ఏ విధంగా ఉన్నాయి అవన్నీ కూడా. ఇక పిల్లలు ఉన్నాయి, అడుగుదాము. గొర్రె పిల్లలు. ఏనా పిల్ల కొనుక్కునేవా?
అవునా?
ఏం సన్నది కొనుక్కునేవా?
సాగే
సాకేదానికా? ఎంత పడింది?
వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు
వెయ్యి రూపాయలు కొనుక్కునేవా?
సాకేదానికి కాదు, కోసేదానికి సార్.
కాదు కాదు, వెయ్యి రూపాయలు.
బాగా బాగా బాగా
అంత సన్నది ఎవరికి వచ్చారులే. వెయ్యి రూపాయలు అంట అది చిన్నది.
ఇది వస్తుందా? ఇది ఎట్టుకొస్తాను సార్ మరక
పోతా పోతాయినా మరకనా? మరక కొనుక్కునే. అదే గొర్రె, ఇది గొర్రె పిల్ల, కోత పిల్ల కాదు.
ఇంటికాడ పోయి చూడు, బాగా వస్తుంది. అబ్బా మా నాయన టీవీలో వచ్చినాడు, టీవీలో వచ్చినాడు.
అదేనా
నేను సెల్లామే చెప్పు డైరెక్ట్గా.
ఎనిమిది నూళ్ళ మేకనా? మేక అది ఎనిమిది నూళ్ళు అంట. అన్నయ్య సాక్కోనికి బాగుంటాయి.
ఈ పొద్దు వస్తుందా రేపా?
ఈరోజే పెడతా.
ఇది దింపండి సార్. ఇది
సంత అండి, ప్రతి గురువారం కూడా జరుగుతుంది. మెయిన్ రోడ్లోనే ఉంటుంది సంత వచ్చేసి, బాగా జరుగుతుంది. రద్దీగా ఉంది సంత ఇది. జంపుగా మూడు వైపులు ఉంటారు జనము. ఇటు సైడు, ఈ పక్కకు, ఇటు సైడు.
ఈరోజేనా?
ఏనా నిన్న వారం కూడా వచ్చా, నిన్న వారం కూడా వచ్చా.
నిన్న వారం రాలేదే బాబాయ్, ఖచ్చితంగా చూపి. అదే అంతా
అన్న షెడ్ ఉంది అన్న, షెడ్ షెడ్ ఉన్నాయి, అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర. పెద్ద కట్ట ఉన్నాయి. ఏనా ఎంత చెప్తున్నావు ధర? ఇరవై ఐదు వేల. ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటాడు. సంతలో చెప్పే రేటు వేరు ఉంటుంది, కొనే రేటు వేరు ఉంటుంది. ఇది జమ్మలమడుగు సంత. ఎన్ని ఉన్నాయి నాన్ని?
బాగున్నావా? అయ్యేనా మూడు ఏ జట్టెక్కలే
పదహైదు పొట్టేళ్ళు పెద్దవి. ఎన్ని కిలోలు వచ్చాయనా? పద్దెనిమిది పద్దెనిమిది కిలోల పైన వస్తాయంట.
అడగలే.
ఈ పక్క ఉన్నాయి మూడు, మూడు ఉన్నాయి పెద్ద పొట్టేళ్ళు. ఎంత అయిపోయావయ్యా ధర? ఎట్ట చెప్తున్నావు? నలభై వేల మూడు కలిసి. ఇంకా రొంత చెప్పు, మట్టకుంటుంది. ఇంకా రొంత చెప్తే బాగుంటుంది. అడుగుదామంట పోయి. ఈ పక్క పెద్ద కట్ట ఉన్నాయి, అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర. ఆయన ఎంత చెప్తావునా?
ఇరవై ఎనిమిది చెప్పినాయా?
జత ఇరవై ఎనిమిది వేల. జత ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటాడు అన్నవే. ఎన్ని ఉన్నాయన్నా అని?
ఇరవై రెండు ఉన్నాయి.
ఇరవై రెండు పొట్టేళ్ళు అన్నీ పెద్ద పొట్టేళ్ళు. ఎంత వచ్చేది మాంసం?
పద్దెనిమిది ఇరవై.
పద్దెనిమిది ఇరవై కిలోలు, పద్దెనిమిది నుంచి ఇరవై కిలోలు వచ్చాయంట మాంసము. Jammalamadugu santha ప్రతి గురువారం కూడా జరుగుతాయండి, బాగా జరుగుతుంది సంత వచ్చేసి ఇది. ఇక్కడ ఎవరు అన్న వచ్చాడు, కొనుక్కుంటా కొనుక్కొని కానీ వచ్చాడు. ఏనా ఏం పేరునా? రామతీర్థం అన్న పేరు. వ్యాపారాలు సింపుల్గా ఏదో మన ఛానల్ చూసి రెండు రెండు పెంచుకుంటా. ఇప్పుడు ఎన్ని ఉన్నాయన్నా? నాలుగు పొట్టేళ్ళు ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు ఎన్ని కొనుక్కొని ఎన్ని కొనుక్కోవాలని? ఇప్పుడు
నాలుగు కనాలని మళ్ళా
నాలుగు కొనాలనే, నాలుగు కొనుక్కోవాలంట అంట అన్న. గడ్డి ఎంత తీసుకున్నానా?
అయితే ఒక ఐదు చెట్లు.
ఐదు చెంట్లు తీసుకొని సింపుల్గా పెంచుకుంటున్నాడు. ఏం పని చేస్తావు? మగ్గం పేచాడు, మగ్గం పేచాడు. ఏదో టైంపాస్కు ఒక పది పొట్టేళ్ళు పెట్టుకోవాలనుకున్నాడంట. ఛానల్ చూసి వస్తాడంట అన్న. సంతోషం ఇది. ఓకేనా? అడుగుదాం ఎంత చెప్తాడో ధర. ఎంత చెప్తావు అన్న చిన్నపిల్లలు? ఈయన అన్న ఎంత చెప్పావునా పిల్లలు? ఎట్ట చెప్తున్నావు? పదకొండు వేలు జత, పదకొండు వేలు చెప్తా అంట పిల్లలు. తగ్గించుకుంటాడు, ఫిక్స్ రేట్ ఏం కాదు. ఎంత? రెండున్నర నెల అంటాయా? రెండున్నర నెల అంతే, రెండున్నర నెల పిల్లలు.
లైటింగ్ చేశారు.
బాగా కనచానులే. అదేం చెప్పాను పెద్ద పొట్లి? పదమూడున్నర, పదమూడు వేల ఐదు వందలు చెప్తాడు. అది ఫిక్స్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటాడు. ఇది అడుగుదాం ఎంత చెప్తాడో ధర. బాగుంది. ఎంత చెప్తావయ్యా? ఇరవై నాలుగా? ఇరవై నాలుగు వేలు చెప్తున్నాడు. ఇది ఎన్ని కిలోలు వస్తుంది? ముప్పై పైన వస్తుందా? ముప్పై కిలోల పైన వస్తాయంట. మైదుకూరు పెద్ద అయింది. ఫిక్స్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటాడు. బాగుంది పొట్లి, పెద్ద పొట్లి.
ఈ పక్క ఉన్నాయి పొట్టేళ్ళు, జత ఉన్నాయి. ఎంత చెప్తావునా? ఎంత చెప్తావు? కొనుక్కున్నారా? ఎంత చెప్పావు? ముప్పై రెండు వేల. ముప్పై రెండు వేలు చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ ఇంకా తగ్గించుకుంటాడు. ఇరవై ఐదు కిలోల పైన వస్తాయి ఈ పొట్టేళ్ళు. పొద్దుటూరు పోతుంటాయి. అదా ఆయన వ్యాన్ డ్రైవర్ మనకు తెలిసి ఆయన. నేనా పొద్దుటూరికేనా? పొద్దుటూరు పొద్దు పొద్దుటూరికి అంట. అన్నీ లోడ్ అయిపోయినాయి. అన్నీ పిల్లలు ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, సగం సగం పోతుంటాయి. ఇవన్నీ కూడా పొద్దుటూరికే పోతుంటాయి. డైలీ ప్రతి వారం పోతుంది ఆ వ్యాను పొద్దుటూరికి. పెట్రోల్ ఉన్నాయి, అడుగుదాం ఎంత చెప్తున్నాడో ధర. నేను ఎంత చెప్తాను ధర? ఎట్ట చెప్తాను? ఇరవై ఒక వెయ్యి జత. జత ఇరవై ఒక్క వెయ్యి. ఇది ఒకటేనా? ఇది ఒక్కటే ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటాడు. అయితే ఎక్కువ రేట్ ఇది. ఎంత వచ్చాయనా ఇది? ఎంత వస్తుంది ఇది? సేల్ ముప్పై కిలోలు, ముప్పై కిలోల పైన వస్తాయంట. దీనితో పోల్చుకుంటే ఇందాక చెప్పినట్టే ఈ పద్దెనిమిది వేలు పదహారు వేలకు అయ్యే మేలు వస్తాయి. చెప్పే రేటు వేరు ఉంటుంది, కొనే రేటు వేరు ఉంటుంది సంతలో. అండ్ ఈ వారం Jammalamadugu santha వచ్చేసి బాగా జరిగింది. రేట్లు అయితే రీజనబుల్గానే ఉన్నాయి, తగ్గించి తీసుకోవాలా. వాళ్ళు మామూలుగా చెప్తారు, ఒక్కొక్కసారి రేట్లు ఒక్కొక్కసారి ఎక్కువ చెప్తారు, ఒక్కొక్కసారి తక్కువ చెప్తారు. మనం చూసి తీసుకోవాలి. వాళ్ళు చెప్పిన రేటుకి అయితే ఎవరు కొనరు, ఖచ్చితంగా అయితే భారీగా ఉంటుంది. దాదాపుగా చిన్నపిల్లలు అయితే పూర్తిగా తొందరగానే అయిపోయినాయి. ఫస్ట్ రెండు గంటల్లోనే పిల్లలన్నీ అయిపోయినాయి. తీద్దాంలే అనుకుంటే లేవు.